ఏదైతే అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళు ఒక పక్కన ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారాగా వైద్యం అందిస్తున్నప్పటికీ కూడా అందులో కవర్ కానటువంటి వాడు కానీ, లేకపోతే దగ్గరలో ఎన్టీఆర్ వైద్య సేవ దగ్గరలో లేనటువంటి హాస్పిటల్ సేవ ఉన్నట్లయితే కనుక మెరుగైన వైద్యం కోసం ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నట్లయితే కనుక వారికి కానీ, వివిధ వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని ఆలోచన. ఒక పక్కనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా పేద ప్రజలకి చేసేటువంటి, మధ్యతరగతి వారికి చేసేటువంటి విధంగా పెన్షన్ కానీ, రైతులకు ఇచ్చేటువంటి సబ్సిడీలు కానీ, లేకపోతే అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి, సంపూర్ణమైన ఆరోగ్యంగా అందరూ ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పిన ఆలోచనతోటి జరుగుతూ ఉంది. ఇప్పటికే దాదాపుగా kovvur నియోజకవర్గానికి సంబంధించి 3 కోట్ల రూపాయలు పైబడే cmrf ఇప్పటికీ ఈ యొక్క 7-8 నెలల కాలంలో వివిధ దశల్లో మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 మండలాలు కానీ పట్టణాలకు సంబంధించి ఇచ్చాం. ఈరోజు కూడా ఒక 12 చెక్కుల రూపాయలు దాదాపుగా 25 లక్షల రూపాయలతోటి ఈరోజు కూడా వీళ్ళందరికీ కూడా అందజేయడం కూడా జరుగుతుంది. గడిచినటువంటి ప్రభుత్వంలో ఒక వైకాపా నాయకులకి, అది కూడా అరాకొర ఒక వైకాపా నాయకులకి వాళ్ళు ఇచ్చి మిగతా వాళ్ళు ఎవరిని కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసినటువంటి ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో ఇవాళ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది లేకుండా ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతో ఇవాళ సీఎంఆర్ఎఫ్లో ఎవరు ఇచ్చినా కానీ తీసుకుని వెళ్ళి వాళ్ళకి అందరికీ కూడా తగు న్యాయం చేయాలి. పార్టీతో సంబంధం లేకుండా పేద ప్రజలు ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకున్నటువంటి దిశగా ఇవాళ జరుగుతూ ఉన్నట్టు ఉంది. దీన్ని స్వయంగా తీసుకుని వెళ్ళి మరి దగ్గరుండి మరి అక్కడ చేయించుకుని వచ్చి ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. నిన్న కూడా మనం చూసాం, ఎవరైతే మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో దురదృష్టవశాత్తు ఇవాళ గోదావరిలో నీట మునిగి చనిపోయినటువంటి తాళ్లపూడి మండలం తాళ్లపూడి గ్రామానికి చెందిన యువకులు కూడా, వాళ్ళ యువకులైనప్పుడు కూడా, పెళ్లిళ్ళు కాలేనప్పుడు కూడా చదువుకున్న విద్యార్థులు ఎట్లాగా అనుకోకుండా దురదృష్టకర చర్య కాబట్టి దాన్ని కూడా cmrf కూడా వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు చెప్పునిచ్చి 25 లక్షల రూపాయలు ఆ కుటుంబాన్ని కూడా ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి పార్టీ కేడర్ సభ్యులందరూ కూడా ఒక్కొక్క కుటుంబానికి 25,000 నిన్న ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఎవరికి దోసినంత వారికి కూడా వారికి అందజేయడం కూడా జరుగుతూ ఉన్నది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క నష్టపోయినటువంటి కుటుంబాలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలనే విషయం కూడా మేము ఖచ్చితంగా ఆలోచిస్తాం. ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనినైనా చేయించగలమని చెప్పిన తలంపుతోటి ముఖ్యంగా ఈ యొక్క ఎక్కువ శ్రద్ధ పెట్టి ఈ సీఎంఆర్ఎఫ్ల మీద పెట్టి ఎవరైతే అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మ్యాక్సిమం వాళ్ళకి వచ్చేటువంటి విధంగా చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ డోర్ టు డోర్ వెళ్ళి వారి ఇంటింటికి వెళ్ళి కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉన్నదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆరోగ్యపరంగా కానీ, పేదవాళ్ళకి ఇచ్చేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో కానీ ఏ విషయంలో సరే ఇబ్బంది లేకోకుండా ఆదుకునే విధంగా ఎన్డీఏ కూటమి ముందుకు వెళుతుందన్న సంగతి కూడా అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఈ చెక్కులు మీరు మీ బ్యాంకుల్లో జమ చేసుకుని మీరు సంపూర్ణ ఆరోగ్యం విధంగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.